నమస్కారం అండి. ఈరోజు నలభై ఎనిమిదవ డివిజన్లో ఇంటింటికి వెళ్ళి ఎమ్మెల్యేగా ponguru narayana గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని, తెలుగుదేశం సైకిల్ గుర్తుకే ఓటు వేయమని ఒకరినొకరిని అభ్యర్థిస్తూ ముందుకు వెళ్ళటం జరుగుతోంది. ఉదాహరణకి వాలంటీర్లను ఏమన్నా తీసేస్తారా అని, అలా అట్లాంటిది ఏమీ ఉండదమ్మా. చంద్రబాబు నాయుడు గారు కూడా అష్యూరెన్స్ ఇచ్చారు, వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కంటిన్యూ అవుతారు. ఇంకా గౌరవ వేతనము పదివేలు చేస్తాము అని చెప్పి ఒక అష్యూరెన్స్ ఇచ్చున్నారు. తప్పకుండా అవ్వాతాతలకు మూడు వేల నుంచి నాలుగు వేలు పింఛను గా ఇస్తారు, తర్వాత ఇంటికే వచ్చి ఇస్తారు అని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పున్నారు. కాబట్టి మీకు అటువంటి భయాందోళనలు ఏమీ అవసరం లేదు అని చెప్పి చెప్పటం జరుగుతోంది. ఈ రకంగా వాళ్ళు ఖచ్చితంగా ఏదేమైనా కూడాను మేము తెలుగుదేశానికి వేయాలి అనేది అయితే మేము డిసైడ్ అయిపోయినాము. సారు చేస్తానన్న పనులు మాకు ఏదైతే ముఖ్యంగా ఉన్నాయో, దోమలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టము అవి చేసి కంప్లీట్ చేసి మాకు ఈ మురికి కాలువలు తీయకుండా ఉన్నారు. ఇటువంటి వాతావరణం ఇచ్చి పరిశుభ్రమైన వాతావరణాన్ని ఇస్తారు అన్న నమ్మకం ఉంది అని చెప్పి వాళ్ళు భరోసా ఇచ్చి మేము తెలుగుదేశానికే వేస్తామమ్మా, మీరు మా దగ్గర చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి భరోసా ఇచ్చి పంపిస్తున్నారు. వారందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.